మట్టి వాసన వత్తది కొడుకా.
తండ్రి.
నీకు బంగారు పాత్రలు రా జంపన్న. నీకు బంగారు పాత్రలు జంపన్న. నీకు నేను ఇస్తరా జంపన్న. బంగారు బగోళ్ళు ఇత్త కొడక, బంగారు పాత్రలతోటి నువ్వు వంట శాఖలు తయారు అయ్యి.
ధర్మనందన, ఆగో బంగారి మాకెందుకు తండ్రి? మా తండ్రులు ఈ కుండల్లనే తిన్నరు, మా తాతలు ఈ కుండల్లనే తిన్నరు, మేము ఈ కుండల్లనే తిన్నాము. రేపు కూడా మాకు ఈ కుండలే కావాలి గాని ఆగో బంగారం నాకద్దని బందుకు వారేసిండే జాయుడు జంపన్నా.
బంగారం నాకెందుకన్నావు కొడకా? సరే, మట్టి పాత్రలతోటే మేము ఎల్లకాలం తింటామంటున్నావు.
అంతే.
ఎల్లకాలం మీకు గదే మట్టి పాత్రలే కావాలన్నాడు దండివాడు ధర్మరాజు.
ఎడ్డోడు జంపన్న నాడు బంగారు పాత్రలు తీసుకుంటే వాడు సేపోవు. ఎడ్డోడైండు జంపన్న తీసుకోలేదు, బంగారు పాత్రలే తీసుకోలేదు తండ్రి దూరం కొట్టంగానే నీకు ఈ కాడికెళ్ళి బంగారం ఉంటది కొడకగా, మట్టి కుండలని దిక్కన్నాడు. ఆగో కొర్రలు కొట్టి అన్నవండిండు జంపన్న. ఆగో తిరువారి పంచపాండవులకు పెట్టడల్ల కల్లా అయ్యలార తిరువారి ఐదు జంబాకిస్తాను గుట్టిండు ధర్మరాజు. ఆగో తిరురాని ఐదుగురికి అన్నం పెట్టడల్ల కల్లా, ఒరే జంపన్న, నీతోటి మేము అన్నం తింటాము గాని నువ్వెవరువో నాకు తెలియదు. నీ చేత మేము అన్నం తినన్నంటే జంపన్న, నీ కులమేమి కులము రా జంపన్నో, కులమేమి కులము రా జంపన్న.
ఏమి కులము నీదున్నది, ఏమి గోత్రము నీదున్నది కొడకా జంపన్న?
అయ్యా ఏమిటయ్యా ధర్మరాజా, ధర్మరాజు? ఇయ్య ఏమిటయ్యా ధర్మరాజా, ధర్మరాజా? అయ్యా నా కులం అడిగినావా ధర్మరాజు?
అవును.
ధర్మనందన, నీదే కులము కొడక, నీదే గోత్రం, నీదే వంశమని నువ్వెప్పుడు అడిగినావో, నాది ఇరుకుల వంశము, పాలకాయ గోత్రమయ్యా పంచపాండవులారా. నాది ఇరుకుల వారి వంశం, పాలకాయ గోత్రము తండ్రి అని చెప్పి, ఆగో శ్రీరాముంది ఇరుకుల వంశం, నాది కూడా ఇరుకుల వారి వంశమే. మాది పాలకాయ గోత్రము, మాది ఇరుకుల వారి వంశము. మేము తక్కువ వాళ్ళము కాదు, మేమందరికన్నా ఎక్కువ వాళ్ళమే. 366 కులాల కన్నా ములుక మంది ముళ్ళంత ఎక్కువ కులం మా ముదిరాజు కులము తండ్రి అని ఆ మాట చెప్పి జంపన్న ఐదుగురు పంచపాండవులకు ఆగో కడుపార అన్నం పెట్టిండే జాయుడు జంపన్న.
కడుపు నిండా జంపన్న అటువంటి పంచపాండవుల ఆకలి అల్లారిన ఓలే పంచపాండవులు ఏమన్నారు జంపన్నను చూసి, రే జంపన్న, నిన్ను చూస్తే నాకు సంబరం అనిపించింది. మా ఆకలైన కడుపుకు మాకు అన్నం పెట్టినవు కాబట్టి ఏదన్నా చేతిలో అన్నది పెడతా, నీ కడుపులో పుట్టిన పెద్ద కొడుకుంటే చెప్పు, నీ కడుపులో పుట్టిన పెద్ద కొడుకును విలువు, ఏదన్నా దయగలిగింది చేతిలో పెడతానన్నాడు ఆ ధర్మరాజు. నా పెద్ద కొడుకు పేరు అంగనయ్యో అయ్యో, గుండెలు గుబెళ్ళు అన్నయ్య జంపన్నకు కార్యాలు తల్లువానే. నా కొడుక దుర్గన్న, నా కొడుక దుర్గన్న, కోపమాగలేక కరకర కోసి నిన్ను ఉష్క లోపల పాత్ర పెడితే కొడుక. ఈనాడు ధర్మరాజు నిన్నడుగు తండ్రి కొడక, ఈనాడు నువ్వు ఉంటే కొడక ధర్మరాజు దీవెన పొందుతూరా నా కొడక అని కుమిలి కుమిలి ఏడిసిండు జంపన్న. అయ్యా ధర్మనందన, కొడుకులు లేరు కొమ్మలు లేరు, ఆగో పెట్ట బుద్ధి అయితే ఆగో నా చేతుల పెట్టవయ్యా ఓ ధర్మనందన.
కొడుకులు లేరు కొమ్మలు లేరు, పెట్ట బుద్ధి అయితే నా చేతుల పెట్టమంటున్నవుర కొడుక జంపన్న.
నా చేతుల పెట్టు.
నీకు కొడుకులు లేరన్నావు కాబట్టి గా పాలవాగు లోపల జంపన్నో జంపన్న, పాలవాగు లోపల పాత్ర పెట్టినోడు వాడు నీకే జంపన్నో, ఇక వాడు నీకేమవు జంపన్నా.
నీకేమవు జంపన్న,
కొడుకా నాతోటి చెప్పవురా జంపన్నా, నువ్వు నాతోటి చెప్పవురా జంపన్నా.
నా కొడుక నీకు కొడుకులు లేరన్నావు కాబట్టి గా పాలవాగుల నరికి పాత్ర పెట్టినోడు వాడు నీకేమైతాడు, వాడికి నువ్వేమైతావు, వాడు ఎవడాని ధర్మరాజు మాట్లాడంక గుండెలకు బెల్లమన్నాయి జంపన్నకు కార్యాలు తల్లువారే.
ఏమైతావు?
అయ్యో ఏమిటయ్య ధర్మరాజా ధర్మరాజా,
ఏమిటయ్యా ధర్మరాజా ధర్మరాజా,
ఏమిటయ్య ధర్మరాజా ధర్మరాజా,
ఏమిటయ్యా ధర్మరాజా ధర్మరాజా,
నా తప్పులు మన్నించవయ్యా ధర్మరాజా.
నా తప్పులు మన్నించవయ్యా ధర్మరాజా.
ఉష్కల పాత్ర పెట్టింది ఎవరో కాదు, నా పెద్ద కొడుకు దుర్గన్న. ఆగో పాండవులకు ముట్టంది ముట్టందంటే వాడు దోసకాయలు కోసినట్టు కోసిండు కాబట్టి వారి తలకాయ దోసకాయ కోసినట్టు కోసి ఉష్కల పాత్ర పెట్టిన తండ్రి నా పెద్ద కొడుకు ఉన్నాడయ్యా ధర్మరాజు.
నా పెద్ద కొడుకు ఉన్నాడయ్యా ధర్మరాజా,
నా ఏమిరోరి కన్న కొడుక జంపన్నా, నీ పెద్ద కొడుకు దుర్గయ్యది ఏమి తప్పులేదు.
నా ఏమిరారి కన్న కొడుకా చెప్పన్నా.
పాండవులు ముట్టంది ఏ పక్షిని ముట్టనియా, ఏ జీవిని ముట్టనియా, నువ్వు చేను కాపాడినవు.
నీ పెద్ద కొడుకు సత్యము తప్పలేదు. వాడు దోసకాయ కోసిన మాట నిజము. దోసకాయ కొయ్యంగా కోసిండు గాని ఆ దోసకాయను పాలవాగు లోపల కడిగి దాన్ని రెండు వక్కలు వేసి, రెండు వక్కలల్లా మళ్ళా ఒక వక్కను ఆరు వక్కలు వేసి, ఆరు రౌతులు మేము పంచపాండవులం ఐదుగురం, మా అష్టభార్య ద్రౌపదమ్మ అని ఆరు రౌతులకు ఆరు వక్కలు పెట్టిన తర్వాత వాడు తిన్నాడు.
అయ్యా
ఆనాడే మాకు ముట్టింది కొడుకా, నీ కొడుకుదేమి తప్పులేదు జంపన్నా,
నీ కొడుకులేమి తప్పు లేదు జంపన్నా,
నీ కొడుకుదేమి తప్పులేదు జంపన్నా.
కొడుకులేమి తప్పు లేదు జంపన్నా.
ఒరే జంపన్నా, నీ కొడుకుదేమి తప్పులేదు, నీ కొడుకును పిలుచుకోరా ఒరి జంపన్న, నీవు పిలుచుకో.
ఏయ్.
నా కొడక జంపన్న మాకు పెట్టినాకనే నీ కొడుకు తిన్నాడు, పెట్టినప్పుడే మాకు ముట్టింది కొడక, మా కడుపుకు తింటుంటాదిరా. మా పేరు చెప్పి నీళ్ళు ఆరగించినప్పుడే మాకు ముట్టింది, మాకు ముట్టినాకనే నీ కొడుకు ముట్టిండు. ముదుగాలు మాకు ముట్టినాకనే నీ కొడుకు ముట్టిండు, నీ కొడుకుదేమో తప్పు లేదన్నప్పుడు కొడుక దుర్గయ్యని పిలవంగానే ధర్మరాజు అభయ హస్తము దాపంగా ఆగో నిద్రవేన సన్న ఉరికస్తున్నాడు ఆ కొడుకు దుర్గన్న. సచ్చి పుట్టిండు కన్న కొడుకు దుర్గయ్యను ధర్మరాజు లేపంగానే కొడుకును దగ్గర తీసుకొని కల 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 కన్నీరేసి కొడుకు మీద పడి ఏడ్చిండు జంపన్న. ఆగో తండ్రిని కొడుకును కలిపిండు, ఆవుకు లేగ కలిసినట్టు లేగ కావు కలిసినట్టు. ఆగో కొడుకును దగ్గర తీసుకొని తల్లిదండ్రులు ఏడిసిన మోలే ధర్మరాజు జంపన్నను చూసి ఏమంటున్నాడు ఆ ధర్మరాజు?
కొడుకా జంపన్నా, నీ విద్యకు మెచ్చినా, నీ బుద్ధికి మెచ్చినా, నీ తెలివికి మెచ్చినా, నీ తెగువకు మెచ్చిన కొడుక.
అయ్యా
నా కొడకా, నేను దయతోటి నీకు బంగారు గుమ్మిని చేతి లోపల పెడుతున్నా. ఇంటికి పోయిన తర్వాత ఆ గుమ్మికి మెత్తు రాసి అటుకు మీద పెట్టుకొని నీకు ఆపద వచ్చినప్పుడు ధర్మనందన నన్ను వేడుకుంటే నీ నడుముకున్న లింగాల పంచవరుసుకొని ధర్మరాజాన్ని నన్ను వేడుకున్నట్టే ఉంటే నువ్వు వేడుకున్నప్పుడు అందులోపల ముత్యాలు రాలుతాయి, వరహాలు రాలుతాయి.
అయ్యా
నీకు ఏ బాధ ఉండదు, ఎల్లకాలం నీకన్నా ఉంటది పోరా ఒరి కొడుక జంపన్నా.
ఒకవేళ ఒకవేళ
గుమ్మికి మెత్తున్నంత కాలమే నీకు లక్ష్మీదేవి తాండవం ఆడుతుంది కొడుక. ఆగో ఒకవేళ గుమ్మి మెత్తు తీసినట్టే ఉంటే ఏడేళ్ల ఎట్టి 12 ఏళ్ల కరవత్తదిరా నా కొడుక జంపన్ను. నా కొడక జంపన్న, కడుపులో పుట్టినోడు కన్న కొడుక అని చూడకుంట కరకర కరకర గొంతులు పోసినవు కాబట్టి ముందు ముందు కాలము లోపల నీకు వరసైనోళ్ళు నిన్ను ఏమని పిలుస్తారంటే కన్న కొడుకును కాయను కోసినట్టు కోసినవు కాబట్టి నీది కాయ కోత కులం అంటారా నా కొడుక జంపన్నా.
సరే తండ్రి, ఇక ఓన్రి పోతున్నాం
పోతున్నాం గాని మేము పోతున్నాము, మేము వచ్చిన సంగతి ఇదే తో పట్టుకొని మా భార్య ద్రౌపదమ్మ వచ్చినట్టే ఉంటే నువ్వు మాట్లాడా చెప్పకురా ఓ కొడుకా జంపన్నా. మాట్లాడా చెప్పకురా నా కొడుకా జంపన్నా. ఓ కొడుకా జంపన్నో, నా కొడుకా జంపన్నా. ఓ కొడుకా జంపన్నో, నా కొడుకా జంపన్నా. మా జాడ చెప్పగాని ఆగో సూర్యవనం విడిచిపెట్టి, సూర్యవనం విడిచిపెట్టి ద్వైతవనం ఏగుతున్నారు ఆ పంచపాండవులు.
మేము వేరంక మా జాడ పట్టుకొని మా ఇద్దరు అష్టభార్య ద్రౌపదమ్మ గిట్ట అడుగు జాడ పట్టుకొనొస్తే ఆగో మా జాడ ఎప్పకు కొడక, మా పేరు ఎప్పకు, వచ్చిండ్రంటే రాలేదని చెప్పు కొడక అని పంచపాండవులు సూర్యవనములకెళ్ళి దైత్యవనములకు పోని ఇక ఆడికెళ్ళి పంచపాండవులు 12 ఏళ్ళు తిరిగి ఆగో విరాట రాజ్యములకు విరాట రాజు కొలువు వేసేది ఉన్నది అజ్ఞాతవాసము. ఆడికెళ్ళి కురుక్షేత్ర యుద్ధము నడిసేది ఉన్నది. ఇక పాండవుల కథ అక్కడ ఉండని పుట్టెడు మక్కలు బట్టే కంక గుమ్మించి దీవెన పెట్టి వాళ్ళెప్పుడు వాయిరో జంపన్న సేన కాడ కావలున్నాడు. ఈ జంపన్న కథ ఇక్కడ ఉండని ఢిల్లీ హస్తినాపురి పట్నం లోపల ఐదుగురికి అష్టభార్య ద్రౌపదమ్మ. ఆగో ద్రౌపదమ్మ కథ మరి ఎట్లా ఉన్నది చూడుండ్రి ఓ పెద్దలాలా.
బల బల తెల్లారే బ్రహ్మణ పడితే కారు కొల్లు పూసే కడలు తెల్లారే.